సీఐ సాదిక్ అలీకు రాష్ట్రపతి అవార్డు. ఇప్పటి వరకు నూట యాభైకి పైగా అవార్డులు, రివార్డులు ఆయన సొంతం. ఆగస్టు పదహైదున సీఎం చంద్రబాబు చేతుల మీదుగా మెడల్ స్వీకరించనున్న సీఐ సాదిక్ అలీ. అన్నమయ్య జిల్లా పోలీసు విభాగంలో ఎస్బీ టూలో సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న ఏ సాదిక్ అలీకి రాష్ట్రపతి మెడల్ను ప్రభుత్వం ప్రకటించింది. విజయవాడలో గురువారం జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మెడల్ను స్వీకరించనున్నారు. రెండు వేల రెండులో ఎస్ఐగా ఎంపికై పోలీస్ శిక్షణలో బెస్ట్ ఆల్రౌండర్గా ఎంపికై అప్పటి నుంచి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా మెడల్తో పాటు పిస్టల్ను అందుకున్నారు. రెండు వేల రెండులో పిఎస్ఐగా పీలేరులో పనిచేసిన అనంతరం కేవీపల్లి ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు నూట యాభైకి పైగా ప్రశంసా పత్రాలు, రివార్డులు అందుకున్నారు. ఎస్ఐగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పదికి పైగా పోలీస్ స్టేషన్లలో పనిచేశారు. ఎక్కడ పనిచేసిన అధికారుల ప్రజల మన్ననలు పొందుతున్నారు. రెండు వేల పదకొండులో సీఐగా పదోన్నతి పొందారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కడ మేజర్ క్రైమ్ జరిగినా పోలీసు అధికారులు సాదిక్ను పంపడం ఆనవాయితీ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జిల్లా రెడ్ శాండిల్ టీంలో పనిచేసి చైనాకు చెందిన అంతర్జాతీయ స్మగ్లర్ లీన్ డాన్ ఫ్లూను అరెస్టు చేయడం అప్పట్లో సంచలనమైంది. ఆ టీం ఐదు వందల టన్నుల ఎర్రచందనంతో పాటు మూడు వేల మందికి పైగా స్మగ్లర్లను అరెస్టు చేశారు. రాష్ట్రంలో సంచలనం కలిగించిన నగిరి మొబైల్ ఫోన్ల దొంగతనం కేసులో కంజరభట్ తెగకు చెందిన క్రూరమైన దొంగల ముఠాను అరెస్టు చేసి ఎనిమిది కోట్ల విలువ కలిగిన మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు. దేశ ప్రఖ్యాత పిక్కీ సంస్థ దక్షిణ భారతదేశంలో తొలిసారి తమ అవార్డును ప్రకటించి సాదిక్కు అందజేసింది. ఇప్పటి వరకు సర్వీసులో రెండు ఏసీబీడీ ఏబీసీడీ అవార్డులు, ఒక సేవా పథకంతో పాటు నూట యాభైకి పైగా పురస్కారాలు పొందారు. పీలేరు సీఐగా ఉన్నప్పుడు కరోనా సమయంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలను పొందారు. పోలీస్ శాఖలో సమర్థతతో సేవా నిరతత కలిగిన సాదిక్ అలీ ఆ శాఖకు రోల్ మోడల్ అని చెప్పడం అతిశయోక్తి కాదేమో.